వారి వైఫ్ గారైన బత్తుల మాధవి గారి చేతుల మీదుగా ఈరోజు మా షోరూమ్ ని ప్రారంభించడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తెలంగాణలో ఇది 21వ షోరూమ్ అండి. ఆల్ ఓవర్ వరల్డ్ లో చూసుకుంటే 350 షోరూమ్స్ తో 13 దేశాల్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ షోరూమ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఉంది. అలాగే ఈ రోజు ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, అక్షయ తృతీయ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను మేము ఇనాగ్రేషన్ పరంగా అందిస్తున్నాము. అందులో వాల్యూ అడిషన్ పరంగా గోల్డ్ జ్యువెలరీకి అయితే అప్ టు 25%, ప్రీషియా ఎరా జ్యువెలరీ, అన్కట్ డైమండ్ జ్యువెలరీకి అయితే ఫ్లాట్ 25%, డైమండ్ జ్యువెలరీ మీద అప్ టు 25% ఆఫ్ కూడా మేము అందించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎక్కువ న్యాయమైన ధరల్లో నాణ్యమైన బంగారు ఆభరణాలు అందించాలి. అందులో ముఖ్యంగా ప్రతి ఆభరణం కూడా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ 10 మలబార్ ప్రామిస్ తో మేము అందజేస్తాము. అందులో ఒకటి ఫస్ట్ కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ. మా ప్రతి జ్యువెలరీ కూడా ప్రైస్ ట్యాగ్ అందుబాటులో ఉంటుంది. దానిలో గోల్డ్ రేట్, గోల్డ్ వెయిట్ ఎంత, స్టోన్ వెయిట్ ఎంత, అన్ని ప్రాపర్ గా మెన్షన్ 100% యాక్యురేట్ గా ఉంటాయి. అదే కాకుండా ఆల్ జ్యువెలరీ కూడా HUID hall mark తో మేము అందిస్తున్నామండి. అలాగే ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది ఇన్సూరెన్స్. 1 ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ మేము మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున ప్రతి కస్టమర్స్ ఎవరైతే 20,000 అంతకంటే ఎక్కువ బంగారు ఆభరణాలు పర్చేస్ చేస్తారో వారికి అందజేయడం జరుగుతుంది. 100% బైబ్యాక్ గ్యారంటీ కూడా అందజేస్తున్నాము. అలాగే లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్. ప్రతి జ్యువెలరీ మలబార్లో ఉన్నది. మీరు మలబార్లో ఏ మలబార్లోకి వెళ్ళినా కూడా మీకు లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్ అనేది మేము ఈ షోరూమ్ ద్వారా అందజేస్తున్నాము. అలాగే ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది, ప్రతి ఆభరణానికి కూడా ఈ ప్రైస్ ట్యాగ్ వీటితో పాటు వెరైటీ ఆఫ్ జ్యువెలరీ డిజైన్స్ పరంగా కూడా మనకు బంగారంలోనే డివైన్ జ్యువెలరీ అని, ఎథనిక్స్ హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ అని, ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ అని, ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ అని, మైన్ డైమండ్ జ్యువెలరీ అని, ఇలా అన్ని కేటగిరీ ఆఫ్ కస్టమర్స్ కి, కిడ్స్ కి సంబంధించి చూసుకుంటే మీకు స్టార్లెట్ అని, ఇలా అన్ని కస్టమర్స్ దృష్టిలో ఉంచుకొని లోయెస్ట్ రేంజ్ నుంచి హైయెస్ట్ రేంజ్ వరకు మేము జ్యువెలరీని ఈ షోరూమ్ ద్వారా అందజేస్తున్నామండి. అలాగే సిఎస్ఆర్ పరంగా చూసుకుంటే సామాజిక బాధ్యతలో భాగంగా మా ప్రాఫిట్స్ లో 5 శాతాన్ని మేము ఇక్కడ మిర్యాలగూడలో వచ్చే ప్రాఫిట్ లో 5 శాతాన్ని ఇక్కడ వారికి విద్య అందించడంలో కానివ్వండి, ఫుడ్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ లో కానివ్వండి, ఈ సంవత్సరం మేము 30,000 మందికి ఎవ్రీ డే ఫుడ్ కిట్స్ అందజేస్తున్నాము. దాన్ని రాబోయే రోజుల్లో 50,000కు చేయాలని ఆల్ ఓవర్ ఇండియా ప్లాన్ చేస్తున్నాము. గ్రాండ్ మా హోమ్ ని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున లాస్ట్ మంత్ లాంచ్ చేయడం జరిగింది. 135 బెడ్స్ తో ఎవరైతే అనాథలు ఉన్నారో వారికి మేము ఫుడ్, క్లోతింగ్, షెల్టర్, అలాగే మెడికల్ పరంగా కూడా మేము ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అందజేస్తున్నాము. సో మరొకసారి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా షోరూమ్ కి విచ్చేయవలసిందిగా, ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.